Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ప్రశాంత్ వర్మ రణ్వీర్ భారీ ప్రాజెక్ట్పై అధికారిక క్లారిటీ. రీసెంట్గా ఇండియన్ సినిమా దగ్గర మంచి క్రేజీ కాంబినేషన్ల సాలిడ్ బజ్ని అందుకున్న కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే పాన్ ఇండియన్ హిట్ చిత్రం హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ, ఇంకా బాలీవుడ్ పవర్ హౌస్ రణ్వీర్ సింగ్ల కాంబినేషన్ అని చెప్పాలి. వీరి నుంచి ఓ భారీ సినిమా వస్తుంది అని టాక్ రాగా దీనిపై ఎనలేని అంచనాలు సెట్ అయ్యాయి. అయితే దీనిపై గత కొన్నేళ్ల నుంచి కొన్ని గాసిప్స్ వైరల్గా మారుతుండగా అసలు ఈ సినిమా ఉందా లేదా అనే అంశంపై ఇప్పుడు సినీ వర్గాల్లో అధికారిక క్లారిటీ తాజాగా వచ్చేసింది. మరి మేకర్స్ నుంచి వచ్చిన అధికారిక ప్రెస్ నోట్ ప్రకారం ప్రశాంత్ వర్మ, రణ్వీర్ సింగ్ మైత్రి మూవీ మేకర్స్ కాంబినేషన్లో సినిమా ప్రస్తుతానికి ఆగిపోయిందట. ఇప్పటిలో ఈ కాంబినేషన్లో సినిమా ఉండబోదు అని భవిష్యత్తులో కూడా ఉంటే ఉండొచ్చు అని తెలుస్తుంది. అయితే ఒకరి వర్క్ పట్ల ఒకరికి అపారమైన గౌరవం ఉన్నట్టుగా రణ్వీర్ మరియు ప్రశాంత్ చెప్పుకున్నట్టు ఈ ప్రెస్ నోట్ ద్వారా రివీల్ అయ్యింది. మరి మొత్తానికి అయితే ఈ క్రేజీ కాంబినేషన్లో ప్రస్తుతానికి సినిమా లేదు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ జై హనుమాన్ తదితర ప్రాజెక్టులలో బిజీగా ఉన్నారు.